ముష్కరులను భారత్ పైకి ఎగదోస్తే ఇక ఉగ్ర నరసింహావతారమే అనేసి ఇప్పటికే మూడు సార్లు పాకిస్తాన్కు భారత సైనిక శక్తి సామర్థ్యాలను రుచి చూపించాం. పాక్ను ఉద్దేశించి ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటు వ్యాఖ్యలు. ఉగ్రవాదాలను ఉగ్రవాదులను పెంచి పోషించి పొరుగు దేశాలపై ఉసిగొలిపితే భారీ మూల్య భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి గట్టి హెచ్చరించారు. పశ్చిమ బెంగాల్లోని అలి అలీపూర్ ద్వార్లో గురువారం నిర్వహించిన సభలో ఆయన ప్రసంగించారు. శత్రువును మోకాలపై కూర్చోబెట్టిన ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. బెంగాల్ బెంగాల్ గడ్డ మీద నిలబడి నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ప్రకటిస్తున్నానని ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. పహల్గామ్ ఉగ్రదాడిపై ఉగ్రదాడిపై బెంగాల్లో కూడా తీవ్ర ఆగ్రహాలు ఆగ్రహం వ్యక్తమైందని, సింధూర్ ఖేలా సింధూర్ ఖేలా శక్తి ఏమిటో ఈ రాష్ట్ర మహిళలకు బాగా తెలుసునని పేర్కొన్నారు. దుర్గామాత పూజలో భాగంగా పశ్చిమ బెంగాల్ మహిళలు సంప్రదాయబద్ధంగా సింధూర్ ఖేలా నిర్వహిస్తారు. పహల్గామ్లో మన సోదరీమణుల నుదుట సింధూరాన్ని తుడిచివేసిన ముష్కరులు దుస్సాహసానికి పాల్పడ్డారన్నారు. వీరికి వారికి సింధూరం శక్తి ఏంటో మన సైన్యం రుచి చూపించింది. మనం వారి భూభాగంలోకి ప్రవేశించి మూడు సార్లు దాడులు చేసా చేశామని పాకిస్తాన్ గుర్తుంచుకోవాలంటూ మెరుపు దాడులు రెండు వేల పదహారులోని, బాలాకోట్ వైమానిక దాడులు రెండు వేల పంతొమ్మిదిలోని, ఇప్పుడు సై ఆపరేషన్ సింధూర్ను మోడీ పరోక్షంగా ప్రస్తావించారు. ఉగ్రవాదం ప్రజల ప్రాణాల భయం ప్రాణాలు తీయడంలో పాకిస్తాన్ ఆర్మీ బాగా ఆరితేరిందన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఉద్దేశించి ప్రధాని మోడీ తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రం వరుస సంక్షోభాలతో సతమవుతుందన్నారు. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా కొనసాగిన నిరసన సమయంలో ముర్షిదాబాద్, మాల్దాలో చోటు చేసుకున్న ఘర్షణల ఘర్షణలు ఆమె ప్రభుత్వ క్రూరత్వం, ఉదాసీనతకు నిదర్శనమని ధ్వజమెత్తారు. ప్రస్తుతం ప్రస్తుతం రాష్ట్రంలో నిర్మం ప్ర ప్రభుత్వం, దయలేని ప్రభుత్వం నడుస్తుందని మండిపడ్డారు. రాష్ట్రంలో అధికార పార్టీ వ్యక్తులు కొందరు ఇండ్లను గుర్ అధికార పార్టీ వ్యక్తులు కొందరు ఇండ్లను గుర్తించి తగలబెడుతుంటే పోలీసులు అడ్డుకోకుండా చూస్తూ ఉంటే అది ఎంతటి భయానక స్థితిలో ఉందో అర్థం చేసుకోండి. ప్రభుత్వాన్ని నడిపేది ఇలాగేనా? ఇక్కడి సర్కార్పై ప్రజలకు విశ్వాసం లేదు. దీనిని మార్చేయాలనేసి సుపరిపాలన కావాలని కోరుకుంటున్నారనేసి మోడీ పేర్కొన్నారు. భారత్లో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తే వ్యాప్తి చేసేవారికి సరైన సమాధానం ఆపరేషన్ సింధూర్ అని ప్రధాని మోడీ పునరుద్ఘాటించారు. ఉగ్రవాదంపై పోరాడ ఉగ్రవాదం పోరాడేందుకు దేశం మొత్తం ఏకమైందన్నారు. సిక్కిం రాష్ట్ర హోదా పొంది యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా గ్యాంగ్టక్లోని పల్జోర్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమానికి హాజరై వారిని ఉద్దేశించి వర్చువల్గా వర్చువల్ విధానంలో ఆయన ప్రసంగించారు. ప్రతికూల ప్రతికూల వాతావరణం వల్ల గ్యాంగ్టక్ రాంగ రాలేకపోయినట్టు సిక్కిం రాష్ట్ర హోదా ఏర్పడి యాభై సంవత్సరం యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే భారత్లో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేసే వారికి సరైన సమాధానమే ఆపరేషన్ సింధూర్ అని ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు.
అలాగే ఈ సభలో పశ్చిమ బెంగాల్లో మాట్లా మా బహిరంగ సభలో మాట్లాడే మాట్లాడడంతో పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్లో పెంచి పోషిస్తున్న ఉగ్రవాదులను, ఉగ్రమూకలను, ఉగ్ర స్థావరాలను ఆపరేషన్ సింధూర్ ద్వారా పూర్తిగా ఇరవై మూడు నిమిషాల్లోనే పూర్తిగా నిర్వీర్యం చేసింది మన భారత సేన. ఇప్పటికైనా భారత్ భారత్లో ఉగ్ర ఉగ్రముఖలను ఎగదోస్తే, భారత్ పైకి ఉగ్రమూ ఉగ్ర ఉగ్రవాదులను ఎగదోస్తే ఖచ్చితంగా సమాధానం అంతకు తగిన రీతిలో ఉంటుందనేసి ఆపరేషన్ సింధూర్ ద్వారా చేసి చూపించమనేసి, పాకిస్తాన్ భూభాగంలో చొచ్చుకెళ్ళి మూడు సార్లు ముష్కరులను మట్టుబెట్టమనేసి ప్రధాని నరేంద్ర మోడీ బహిరంగ సభలో పేర్కొన్నారు. అంతేకాకుండా పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఉగ్రమూకలను, ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని, వారికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని స్పష్టం చేశారు.